Ybrant Bhakti TV ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు మనతో పాటు ఉన్నారు Akella Srilakshmi గారు, ఆస్ట్రాలజర్. నమస్తే అమ్మ, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. బాగున్నా.
అదేవిధంగా అమ్మ, మనం చూసుకున్నట్టయితే అదే పూజా రూమ్లో చాలా మంది పెద్ద పెద్దగా ఆ దేవుడి ఫోటోలు కానీ పెట్టడము, అదేవిధంగా పెద్ద సైజులో ఉన్న విగ్రహాలను పెట్టడము చాలా రకాలుగా చేస్తూ ఉంటారు. కానీ మన ఇంట్లో మనము అంత మంత్రాలు చదివేసి అంత చెయ్యలేము. మరి అలాంటి సమయంలో మన పూజా రూమ్లో ఏ సైజు ఉన్న, ఏ పరిమాణంలో ఉన్న విగ్రహాలు కానివ్వండి, ఫోటోలు కానివ్వండి పెట్టుకోవాలి?
ఇప్పుడు ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో చూసుకుంటే చాలామందికి ఓ 10 దేవుళ్ళని తెచ్చి పెట్టేసుకోవడం అనేది ఫ్యాషన్ అయిపోయింది. అసలు ముందు మనం అంత చెయ్యగలమా అనేది ఆలోచించుకోవాలి ఫస్ట్. 2, పరిమాణం పెరుగుతున్న కొలది దాని యొక్క నివేదన కూడా పెరుగుతూ ఉంటుంది. ఏంటి అంటే ఇప్పుడు ఎల్కేజీ పిల్లవాడు ఉంటాడు. ఎల్కేజీ పిల్లవాడు ఎంత తింటాడు? ఇంత అన్నం తింటాడు.
అంతే కొంచెం.
ఇదే ఒక 5వ క్లాస్ చదివే పిల్లాడికి పెట్టు, వాడు ఎంత ఉంటాడు? ఎల్కేజీ చదివేవాడు. 5th class వాడు అంత ఉంటాడు. సైజు పెరిగిందా లేదా? ఇప్పుడు వీడి పరిమాణం పెరుగుతుందా? తిండి పరిమాణం కూడా పెరుగుతుందా? పెరుగుతుందా?
పెరుగుతుంది.
విగ్రహాలకి ఆరాధన చేసేటప్పుడు, ఫోటోలకు కానీ విగ్రహాలకు ముఖ్యంగా ఆరాధన చేసేటప్పుడు అంగుష్ట మాత్రం అంతా ఉండాలని చెప్తాను. మన బటకిన వేలు ఎంత ఉందో అది దాటి విగ్రహాలు ఇంట్లో ఉండకూడదు. అది దాటి కానీ విగ్రహాలు ఉన్నాయా వాటికి మహానివేదన ఉండాలి, నిత్య నివేదన చేయాలి. అలా చేయకపోతే అవి ఆకలి వాటికి సరిపోవు. దానివల్ల అవి ఆ ఆహారం అనేది సరిగ్గా లేకపోతే ఆ పాపం ఎవరికి వస్తుంది?
మనకే వస్తుంది.
ఇంటి యజమాని ఎవరైతే ఉన్నారో ఇంటి యజమానికి వస్తుంది. ఆ ఇల్లు హెచ్చు ఉండదు. అంటే దానికి తగ్గ సరియైన పూజలు అనేవి చేయాలి. అదే ఇప్పుడు చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయనుకో, ఏమవుతుంది? హ్యాపీగా నీకు టైం లేదు, నోటితో చదువుకుంటావు, లేదా బయటికి వెళ్ళి చదువుకుంటావు, లేదా ఆఫీస్లో నీకు 10 నిమిషాలు కుదిరితే అప్పుడు పుస్తకం తీసుకుని నువ్వు చదువుకుంటావు. కానీ చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయనుకో, నీ భక్తి ప్రధానం కదా, చేసుకోను. చిన్న విగ్రహాలు ఉన్నాయి, గబగబా దీపం పెడతావు, ఏ ద్రాక్ష పండో అరటి పండో లేకపోతే ఏదో కుదిరింది ఏదో నివేదన చేసేసి వచ్చేస్తావు. దానికి ఇబ్బంది ఏమీ లేదు. నువ్వు విగ్రహాలు పెంచుకున్నది కొలది వస్త్రాలు కట్టుకోవాలి. చిన్న చిన్న విగ్రహాలకి ఏమి ఉండదు, పెద్ద విగ్రహాలు పెట్టిన కొలది కూడా వస్త్రాలు కావాలి. సో ఇలా ప్రతీదీ కూడా మనకి యాడ్ అవుతూ ఉంటాయి. అలాగే దానితో పాటుగా ఆచారం, మడి, శుచి, శుభ్రత ఇవన్నీ కూడా మనకి పెరుగుతాయి ఆటోమేటిక్గా. ఎప్పుడైతే ఇవన్నీ చేయగలము అనుకుంటారో అప్పుడు మాత్రమే వీటిని పెంచుకోవాలి. అందులోనూ ఏ విగ్రహాలు పెడితే ఆ విగ్రహాలు కానీ, ఏ ఫోటోలు పెడితే ఆ ఫోటోలు తెచ్చుకోకూడదు. ఎప్పుడూ కూడా శాంతి దేవతలను మనం ఆరాధన చేయాలి. అంటే లక్ష్మి, సరస్వతి, గౌరీ, అలాగే విష్ణువు, రాములు వారు, ఇవన్నీ శాంతి స్వరూపాలు. అంతేగాని ఇప్పుడు కొత్తగా ఎవరో తెచ్చుకుంటున్నారని ఇప్పుడు చూడండి కొత్త కొత్తగా బగళాముఖి, ప్రత్యంగిర, వారాహి, రాజశ్యామల వీళ్ళందరూ తెచ్చుకుని ఫోటోలన్నీ తెచ్చుకుని వాళ్ళు ఎవరో చెప్పారు, వీళ్ళెవరో చేస్తున్నారు, అలా అవి ఉగ్రదేవతలు.
హ్మ్. ఆ!
ఆ ఉగ్రదేవతల్ని ఆరాధన చేయడం అనేది అందరికీ అవ్వని పని, అందరికీ అవ్వని పని. కాబట్టి అలా చేయడం వల్ల కాస్త ఇబ్బంది పడే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి వాటికి నివేదనలు ఉండాలి. కాబట్టి ఆ నివేదనలు ఉండాలి. కాబట్టి సాధ్యమైనంత వరకు మనకి సామాన్యంగా ఉండే దేవతలు ఇబ్బంది లేని వాటికి ఉన్న వాటికి చూసుకుంటే సరిపోతుందమ్మా.
మరిన్ని వీడియోస్ గురించి చూస్తూనే ఉండండి Ybrant Bhakti TV.